వాక్యం వినకుండా విశ్వాసం రాదండి ఎవరికైనా. వినుట వలన విశ్వాసము కలిగినని దేవుడు చెప్తూ ఉంటే నువ్వు వాక్యాన్నే వినకుండా నామకార్థముగా చర్చ్ అటెండెన్స్ చేస్తూ, లేకపోతే నీకు నచ్చినప్పుడు చర్చ్కి వస్తూ, వింటావు కానీ విశ్వసించవు, అనగా దేవుని వాక్యానికి గౌరవము ఇవ్వవు. మరందుకనే కదా క్రైస్తవుల్లో కూడా, క్రైస్తవ యువతలో కూడా సూసైడ్స్ జరుగుతున్నాయి. జాబ్ లేదనో, ఆర్థిక ఇబ్బందులనో, ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యావనో, లవ్ ఫెయిల్ అయ్యావనో, క్రైస్తవుడుగా ఉండి, క్రీస్తు బిడ్డగా ఉండి, క్రీస్తు ప్రేమను రుచి చూచిన నీవు ఆత్మహత్యలు చేసుకునే స్థితిలో నువ్వు ఉంటూ ఉంటే దాని అర్థం ఏంటి? కారణం ఏంటో తెలుసా? వాక్యము నీ జీవితాల్లో లేదు. వాక్యముకు తిరిగి రెస్పాండ్ అయ్యే విశ్వాసము నీలో లేదు. వాక్యమునకు విధేయత చూపించే జీవితము నీది కాదు కనుకనే నువ్వు అవిశ్వాసిలాగా, దేవుని శక్తిని ఎరుగని వారి వలె నువ్వు ఆత్మహత్యల ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు, పారిపోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ప్రియమైన వార్లారా, కొంతమంది ప్రేమ విఫలమైందని ఏం చేస్తున్నారంట? ఏం చేస్తున్నారు? ఆత్మహత్యలు చేసుకుంటున్నారంట. క్రీస్తు ప్రేమ కన్నా గొప్ప ప్రేమ ఎక్కడన్నా ఉంటుందా?